Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో డిఫరెంట్గా ఉండే వడపులుసు కర్రీ ఎలా చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అంతకంటే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని విజిట్ చేసి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వడలు నేను బొబ్బర్లతో చేశానండి. బొబ్బర్లలో బ్రౌన్ కలర్వి ఉంటాయి కదా, వాటితో చేశానన్నమాట. మనం నార్మల్గా మసాలా వడ చేస్తాం కదా, వాటితో అయినా ఈ కర్రీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ వడ కోసం బొబ్బర్లను 6 to 7 hours నానబెట్టుకొని ఒక మిక్సర్ జార్లో వేసుకొని అల్లం, పచ్చిమిర్చి వేసి మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు వడలు కొంచెం క్రిస్పీగా ఉంటాయి. గ్రైండ్ చేసుకున్న పిండిలో సాల్ట్, జీలకర్ర, కొంచెం గరం మసాలా, పసుపు, కరివేపాకు, సన్నగా తరిగిన ఆనియన్, ఇంకా 2 స్పూన్స్ బియ్యం పిండి వేసుకొని పిండినంతా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా చిన్న చిన్న వడల్లా వేసుకోవాలి. నేను ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం చేశాను. ఇంకా కొన్ని మిగిలిపోతే వడకర్రీ చేస్తే బాగుంటుంది కదా అనిపించింది. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామా? ఈ కర్రీ కోసం 2 టొమాటోస్, ఒక ఆనియన్ తీసుకున్నాను. టొమాటోస్, ఆనియన్ ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను. ముందు కడాయిలో ఆయిల్ వేసుకొని టొమాటోస్, ఆనియన్స్ వేసి అందులోనే కొంచెం పసుపు, సాల్ట్ వేసి రెండు కొంచెం మగ్గనివ్వాలి. ఈ విధంగా సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని అందులోనే 4 వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర ఇంకా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ను యాడ్ చేస్తున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత కొంచెం కారం, 1 స్పూన్ ధనియాల పౌడర్, ఇంకా కొంచెం సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కారం, సాల్ట్ అనేది చూసి యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం తక్కువ కారమే యాడ్ చేస్తున్నాను. ఒకసారి లిడ్ క్లోజ్ చేసి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కొంచెం ఈ మసాలా పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసంని వేస్తున్నాను. 1 గ్లాస్ వాటర్ కూడా వేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఈ బొబ్బర్లలో కొలెస్ట్రాల్ కంటెంట్ 0 ఉంటుందండి. కాబట్టి వెయిట్ తగ్గించడానికి అలాగే వెయిట్ని కంట్రోల్లో ఉంచడానికి ఈ గింజలు బాగా ఉపయోగపడతాయి. హెల్త్కి చాలా మంచిది. వీటిని డైట్లో చేర్చుకోవటం వలన బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి. ఇప్పుడు పులుసు బాగా మరిగింది కదా, ఈ టైంలో కొంచెం గరం మసాలా వేస్తున్నాను. తర్వాత మనం చేసి పెట్టుకున్న వడలను యాడ్ చేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మసాలా వడ చేసినప్పుడు కూడా ఈ కర్రీని ఇదే విధంగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ వడలు వేసుకున్న తర్వాత ఇంకో 5 మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి కుక్ చేసుకోవాలి. చూసారా, యమ్మీగా ఉండే వడ పులుసు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా ఇందులో కొంచెం షుగర్ వేస్తున్నాను. షుగర్ ప్లేస్లో చిన్న బెల్లం ముక్కైనా వేసుకోవచ్చు. ఇది వేయడం వల్ల పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుంది. మరి దగ్గరగా అయితే చేసుకోకూడదు, ఎందుకంటే చల్లారాక దగ్గర పడుతుంది. చూసారా, చల్లారిన తర్వాత కొంచెం దగ్గరగా అయింది. కాబట్టి కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొత్తిమీర లేదని నేను వేయలేదు, ఉంటే స్కిప్ చేసుకోకుండా మీరు వేసేయండి. మా అర్జున్ పక్కనే చేరి టేస్ట్ చూస్తాను టేస్ట్ చూస్తాను అంటున్నాడు. ఇంకా ఏదో ఒకసారి వేస్తే ఇంకా ఇంకా కావాలని తినేస్తున్నాడు. వాడికి బాగా నచ్చిందంట. ఇదండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching. Bye bye.